హాయ్ అండి. శ్రీరామనవమి ప్రత్యేకమైన ప్రసాదం అంటే పానకం, వడపప్పు, పచ్చి చలిమిడి. దీనికోసం ఫస్ట్ పానకం కోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో నేను 3 కప్పులు నీళ్లు తీసుకుంటున్నాను. దీనికైతే 4 కప్పులు నీళ్లు పోసుకుంటే మనకి టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి తీపి. నేను ఇక్కడ 3 కప్పులు నీళ్లు పోసుకొని తరువాత ఒక కప్ అనేది ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటాను. ఇదంతా బెల్లం బాగా కరిగేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత దీన్ని ఒక్కసారి వడగట్టుకోవాలి. ఈ వడగట్టుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ కానీ ఇసుక కానీ ఏదన్నా ఉంటే పోతుంది. ఈ విధంగా వడగట్టేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పానకం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ సీజన్లో మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ బాగా వస్తూ ఉంటాయి. ఈ పానకం తాగటం వల్ల ఆ త్రోట్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం చాలా వరకు క్యూర్ అవటానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళు ఏది చెప్పినా దాని వెనకాల ఖచ్చితంగా ఒక మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది మనకి దానివల్ల. దీనికోసం ఆ పానకంలో మంచి సువాసన రావటం కోసం కొద్దిగా యాలకుల పొడి, అదేవిధంగా ఘాటు కోసం ఒక్క పావు స్పూన్ మిరియాల పొడి. ఇక్కడ కావాలనుకుంటే మీరు మిరియాల పొడి ఎక్కువ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. టేస్ట్ అకార్డింగ్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. పావు స్పూన్ మిరియాల పొడి వేసిన తర్వాత పావు స్పూన్ సొంటి పొడి వేసుకోండి. అంటే డ్రై జింజర్ అంటారు కదా. ఒకవేళ అది లేకపోతే కనుక మనకి ఫ్రెష్గా అల్లం ఉంటుంది కదండి, అల్లం తురిమేసి దాంట్లో నుంచి వచ్చే రసాన్ని ఒక్క స్పూన్ వేసుకోవచ్చు. ఇందులో కొన్ని తులసి ఆకులు వేసి బాగా కలుపుకొని నేను ఇక్కడ ఒక్క కప్పు ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేస్తున్నానండి. ఇక్కడికి అన్నీ చక్కగా కలుపుకుంటే పానకం అనేది రెడీ అయిపోతుంది. చెప్పాను కదండి, దీనివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్. తప్పకుండా మనం అందరం తీసుకోవాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు పచ్చి చలిమిడి చేసుకుందాం. ఒక ప్లేట్లో ఒక కప్పు బెల్లం, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పులతో 2 కప్పులు బియ్యపిండి, ఒక కప్పు కొబ్బరి తురుము, అదేవిధంగా కొంచెం పావు స్పూన్ గసగసాలు వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ సువాసన కోసం కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. బెల్లం తడి కొబ్బరి తడితోనే కొంచెం ముద్దగా అవుతుంది. ఇందులో ఒక్క 2 స్పూన్స్ పాలు పోసి కలుపుకోవాలి. బెల్లం ఉంది కాబట్టి తొందరగా వాటరీ వాటర్గా అయిపోతుందండి. చూసుకొని పాలు 2 స్పూన్స్ 2 స్పూన్స్ వేసుకుంటూ ఒక ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. సాంప్రదాయ పద్ధతిలో అయితే ఆవు పాలు పోసి కలుపుతారండి. ఇట్లాగా 2 స్పూన్ 2 స్పూన్స్ కలుపుకొని దీన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఈ ప్రసాదం స్పెషాలిటీ ఏంటి అంటే ఏ మాత్రం కూడా మనకి స్టవ్తో పని లేకుండా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ముద్దలాగా అయిపోయింది కదండి. దీన్ని ఇట్లాగా ముద్దలాగా చేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని దానికి మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మీరు ఇక్కడ ఇంకా టేస్ట్ కావాలి అనుకుంటే, సాంప్రదాయ పద్ధతిలో చేయాలనుకుంటే మనం బియ్యపిండి, తడి బియ్యపిండి ఉంటుంది కదండి, అరుసులకి పట్టించుకుంటాం కదా, ఆ బియ్యపిండితో చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఒక ముద్దలాగా వచ్చే వరకు చేసుకుంటే మనకి పచ్చి చలిమిడి కూడా రెడీ అన్నమాట.
ఈ విధంగా చేసేసుకొని మనం నైవేద్యానికి రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా అయిపోయిన తర్వాత వడపప్పు అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దీన్ని కొంచెం పైనుంచి మనం నెయ్యి వేసుకుంటే కనుక ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పెసరపప్పు ఒక కప్పు తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి ఒక 2 సార్లు క్లీన్ చేసేసుకొని మళ్ళీ అందులో కొద్దిగా వాటర్ పోసి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో వాటర్ అంతా వడగట్టేసి దీన్ని కూడా ప్రసాదంలాగా పెడతారు. ఈ వడపప్పు తినటం వల్ల మనకి ఇప్పుడు ఎండాకాలం కదండి, మనకి ఈ వడపప్పు తినటం వల్ల వడదెబ్బ తగిలినా కూడా క్యూర్ అయిపోతుందని చెప్తూ ఉంటారనమాట. దీనివల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.